నమస్కారం, సంచలనం టీవీ న్యూస్కి స్వాగతం. వ్యవసాయ మార్కెట్లో సరైన సదుపాయాలు లేక చేతికి వచ్చిన పంట నష్టం, కష్టాల్లో రైతులు. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో భారీ వర్షం కురిసింది. రైతు వ్యవసాయ మార్కెట్లో నీరు చిన్న సైజు తుంగభద్ర నదిలా పారింది. ఆ నీటి ప్రభావానికి రైతులు మార్కెట్కు తీసుకువచ్చిన పంట నీటిలో కొట్టుకుపోతోంది. వ్యవసాయ మార్కెట్లో నీరు వెళ్లడానికి సరైన కాలువలు లేవు. ఎటు చూసినా వ్యవసాయ మార్కెట్లో నీళ్లు ఆగుతున్నాయి. వర్షం వస్తే రైతులు మార్కెట్కు తీసుకువచ్చిన పంటను ఎలా చూడాలి? నీటి ప్రభావంలో ఎలా కొట్టుకుపోతున్నాయి చూడండి. రైతులు ఎండనక వాననక పగలు రాత్రి నిద్ర లేకుండా రైతు నానా కష్టాలు పడి చేతుకు వచ్చిన పంటను మార్కెట్కు తీసుకువస్తే ఇక్కడ సరైన సదుపాయాలు లేక వానలు వస్తే తెచ్చిన పంటని కాపాడుకోలేక రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా మార్కెట్ను అభివృద్ధి చేయాలని, సరైన సదుపాయాలు కల్పించాలని, రైతులను కష్టాల నుంచి ఆదుకోవాలని రైతులు ఆవేదన చెందుతున్నారు. సంచలనం టీవీ న్యూస్తో ఆదోని రిపోర్టర్.
అబ్బబ్బబ్బబ్బబ్బా. హలో, నాకు చూడండి అన్నాగా ఆదంలో వర్షం కొట్టి బుడ్డలు మొత్తం అంతా నీళ్ళల్లో తేలాడుతుండే ఉన్నా అంతా బుడ్డలు అంతగా ఎవరు ఎవరు బుడ్డలు అనేది కానీ తెలియదు, అంతా మొత్తము నీళ్ళలో తేలాడుతున్నాయి బుడ్డలు. అంతా కాలువ పట్టుకుని పోతున్నాం అంతా మొత్తం నీళ్ళేదంతా పైన అంతా బుడ్డలు తెలియవే. ఇక్కడైతే జల్లిడేసి పడుతున్నారు. రైతు బతుకులు చూడకూడదని అమ్మ దండి కొట్టుకుని పోయినా కదా.
మరి ఏం చెప్పద్దు ఇంకా.
ఇప్పుడు ఎవరు అనేది కానీ తెలియదు, కానీ అందరూ కలిసి ఇవి.
ఏ డౌన్లోడ్ అటు పోయి ఇటు వచ్చినా అది డౌన్
ఏ
ఇది ఈ డౌనాలు ఉంది కాబట్టి వీళ్ళు ఇట్లుంటాయి.
అటు పోయి కొట్టి ఇట్లా పై కొట్టి మంచి ఒకటైనా.
ఇక్కడ పర్లేదు, అక్కడ అంత అయితే అక్కడ ఎవరు అనేది కానీ తెలియదు అసలు, అంత కలిసిపోయినావు అంతాడ.
అక్కడ అంతా కొట్టుకొని వచ్చింటాయి, ఏం చేయలేము మనము.
ఏమబ్బా పోసినబ్బా, ఏమి పరిస్థితి లాంటి నమ్మ చూడకూడదు నమ్మ. లేదంటే పెద్ద ఎట కలిసినారు సార్.
అదేదంటున్నాడు.
లేక చేనులు ఆడు చేనులు లేక.
అసలు పొద్దున్నే తీడా ఈ వానీడ.